Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వచ్చేసానండి మళ్ళీ ఒక కొత్త వీడియోతో. ఈ చీరల కలర్ కాంబినేషన్ చూసారా? ఒకటి రెండు మూడు వర్రసని చూసారు కదా. అసలు ఎన్ని చీరల్ని ఇప్పుడు నేను కడుతున్నాను, ఎన్ని చీరల వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నది స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మేకవర్ చేయటానికి ఆ పాపని నాకు కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ ఇదిగో ఇలా రెడీగా పెట్టుకున్నాను కదా. ఈ చీరను గమనించారా? ఆల్రెడీ చూసినట్టుంది కదా. అవునండి, ఆల్రెడీ ఈ శారీని ప్రీప్లేటింగ్ చేసిన వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. అయినా ఇంకొకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే శారీని కనుక ముందుగా ప్రీప్లేటింగ్ చేసుకుంటే అసలు ఎంత టైం కలిసి వస్తుంది అండి. వెళ్ళిన సందర్భం ఏంటి, చక్కగా రెడీ చేయాలి. రెడీ చేయాల్సిన టైం ఎంత ఇచ్చారు? హాఫ్ అన్ అవర్ ఇచ్చారు అని అనుకుందాం. అలానే ఈ చీరని అప్పటికప్పటికి ప్లీట్స్ పెట్టి అలా కట్టేస్తే పర్లేదు, ఈ హాఫ్ అన్ అవర్లో ఒక టెన్ మినిట్స్ తీసుకుందాం అని అనుకుందాం. అదే ముందుగా ప్రీప్లేటింగ్ కనుక చేశాననుకోండి, ఇచ్చిన అరగంటలో రెండు నిమిషాల్లో అలా రెడీ చేసేసేయచ్చు కదా. అందుకే టైం సేవ్ అవుతుందండి. చాలా తక్కువ టైంలో చాలా చక్కగా ఎంత మంచిగా రెడీ చేశానో చూశారు. అలానే ఈ బ్లౌజ్ చూశారు కదా, బోట్ నెక్తో ఎంత మంచిగా ఆ బ్లౌజ్కి తగ్గట్టు ఆ శారీకి తగ్గట్టు కాంబినేషన్ బాగుందో. ఇప్పుడు ఇంకొక శారీని చూద్దాం. ఈ శారీ చూశారు కదా, ఈ చీరను కూడా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా. అవునండి, రీసెంట్గానే ఈ చీరను కూడా చక్కగా ప్రీప్లేటింగ్ చేసి రెడీగా ఇదిగో ఇలా తీసుకెళ్ళానా. ఒకటి తర్వాత ఒకటి, ముందు రెడ్ శారీ కట్టాను, ఆ తర్వాత ఈ శారీ, ఈ శారీకి తగ్గట్టుగా ఆ బ్లౌజు చూసారు కదా. ఈ బ్లౌజ్కి ఒక రహస్యం ఉందండి. ఒక చీర రెండు బ్లౌజులు. ఆ రెండో బ్లౌజు డిజైన్ ఎలా వచ్చింది, ఈ శారీకి ఈ బ్లౌజుకి డిజైన్ ఎలా వచ్చిందో చూసారు కదా. చిన్న చిన్న బుటాస్తో చక్కగా ఈ శారీకి తగ్గట్టుగా ఆ బ్లౌజ్ ఉంది. అలానే ఇంకొక బ్లౌజు అని అని చెప్పాను, గుర్తుందా? ఇప్పుడే కదండి చెప్పింది. ఆ ఇంకొక ఈ శారీకి ఇంకొక బ్లౌజ్ ఇదిగో. ఏ శా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ అండి ఈ శారీకి అంతే చక్కగా నీట్గా అందంగా ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక శారీ. అవునండి, ఈ శారీ గుర్తుపట్టారా? డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ శారీని ప్లీటింగ్ చేస్తున్నప్పుడు అబ్బా కేక పెట్టేశాను, నా వల్ల కాదురా బాబు అనుకుంటూ. కానీ ప్లీటింగ్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇలా శారీ కట్టిన తర్వాత పడిన కష్టమంతా గాల్లో అలా వెళ్ళిపోయిందండి. నిజంగా ఆ రోజు ఈ శారీని ప్లీటింగ్ చేస్తున్నప్పుడు అబ్బా భలే అనీజీగా ఇరిటేట్ ఫీల్ అయ్యాను. చాలా టైం పట్టేటట్టుందిరా బాబోయ్, ఎలా ఎలా అనని. అలానే ఈ బ్లౌజ్ ఎలా ఉంది, కాలర్ నెక్తో చాలా చక్కగా చాలా మంచిగా చాలా అందంగా కూడా అనిపించింది. కట్టిన తర్వాత ఎంత బాగుందో గమనించారా? మొత్తం మూడు చీరల్ని ముందుగానే ప్రీప్లేటింగ్ చేసుకోవటం వల్ల వాళ్ళకి కావాల్సిన టైంలో ఆ అరగంటలో ఇదిగో ఇంత ఈజీగా ఇంత సింపుల్గా అలా రెడీ చేసి వచ్చాను. ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ అదేనండి, మళ్ళీ కొత్త వీడియోతో.